ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన. ఈ కీర్తన పైన రాయబడినటువంటి అంశం ఏంటంటే, దావీదును ఫిలిష్తీయులు గాతులో పట్టుకున్నారు. ఈ విషయాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఏలాలోయలో జరిగిన యుద్ధంలో దావీదు గొల్యాతును చంపాడు. గొలియాతు పదకొండున్నర అడుగుల ఎత్తైనటువంటి మనిషి, మహాబలాఢ్యుడు. నలభై దినాలు వాడు ఇశ్రాయేలును భయపెడుతూ, జీవము గల దేవుని దూషిస్తూ, వారికి సవాలు చేస్తూ, శపిస్తూ తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు వచ్చాడు ఈ బాలుడైన దావీదు. ఏటిలో దొరికే నున్నని రాళ్లను ఏరుకుని దాగోనుకు జై అని ఫిలిష్తీయులు అనకముందే, కేకలు వేయకముందే గొల్యాతును కింద పడేశాడు. వాడి కత్తితోనే వాడి తలను తెగ నరికాడు. గొల్యాతును చంపినందుకు దావీదుకు విజయం రావడం మాత్రమే కాకుండా కష్టాలు కూడా వచ్చాయి. సౌలు వెంటనే దావీదు మీద అసూయపడి కక్ష పెట్టుకుని అతన్ని చంపడానికి నిశ్చయించుకుని తాను చనిపోయేంత వరకు దావీదును వెంటాడి వేధిస్తూనే వచ్చాడు. మొదట సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపాడు. తర్వాత రెండుసార్లు ఈటి విసిరాడు. ఫిలిస్తీయులతో అతన్ని చంపించాలని పథకాలు వేశాడు. మంచం మీద అతన్ని చంపడానికి మనుషులను ఇంటికి పంపించాడు. అతని కోసం దేశమంతా గాలించాడు. ఈ పరిస్థితుల్లో దావీదు విసిగిపోయాడు. దావీదులోకి అవిశ్వాసం వచ్చింది. యాజకుడైన అహీమెలెకు వద్దకు వెళ్ళి అబద్ధమాడి రొట్టెలు, గొల్యాతు ఖడ్గం తీసుకున్నాడు.
ఒక నిర్ణయం తీసుకుని ఫిలిష్తీయుల రాజు అయినటువంటి ఆకీషు యొద్ద ఆశ్రయం పొందడానికి వెళ్ళాడు. గొలియాతును చూసిన తర్వాత, గొలియాతును చంపిన తర్వాత ఇశ్రాయేలు దేశమంతటా ప్రఖ్యాతిగాంచి గాన ప్రతిగానాలతో కొనియాడబడుతున్నటువంటి దావీదును చంపాలని ఫిలిష్తీయులు ఎప్పటి నుంచో చూస్తున్నారు. ఇప్పుడు దావీదు గాతులో ఆశ్రయం పొందడానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో మనకు తెలుసు. దావీదు గాతుకు వచ్చాడని తెలియగానే ఫిలిష్తీయులు అతన్ని బంధించి ఆకీషు దగ్గరికి తీసుకెళ్లారు. ఇక దావీదు ఏ వివరణ ఇచ్చినా అక్కడ ఉపయోగం లేదు. ఎందుకంటే గొల్యాతు ఖడ్గం అతని దగ్గర ఉంది. దావీదు ఆకీషుకు భయపడి పిచ్చివాడులా నటించేసరికి ఆకీషుకు చిరాకు వచ్చి అతన్ని పంపించేశాడు. గాతు నుండి క్షేమంగా వచ్చాక యెరూషలేమునకు దక్షిణానున్న కొండల్లో, యూదా కొండల్లో అక్కడ ఉన్నటువంటి ఒక గుహ, అదుల్లాము అనే గుహలో తల దాచుకున్నాడు. అతనికి తోడుగా మరికొందరు చేరారు. ఆ గుహలో దావీదు తన సితారను తీసుకుని గుహనే దేవుని మందిరంగా మార్చి ఈ ముప్పై నాలుగో కీర్తనను పాడాడు. ఇది చాలా చక్కని కీర్తన. ఇది హెబ్రీ అక్ష అక్షరమాలలో ఉన్న అక్షరాలు ప్రతి చరణంలోనూ మొదటి అక్షరంలాగా అక్షరాలుగా ఉంటాయన్నమాట. ఆ దినాల్లో పుస్తకాలు చాలా అరుదుగా ఉండేవి కాబట్టి ఈ పద్ధతిలో నేర్చుకుంటే పాటలు గుర్తుంటాయనే ఉద్దేశంతో పాటల్ని ఇలా రాసేవారు. తన అనుభవాలు, తాను తప్పించుకోవడం, తను నేర్చుకున్న పాఠాలు, ఇవన్నీ చిరకాలం గుర్తుండిపోవాలనే ఉద్దేశంతో ఈ కీర్తనను రచించాడు. మొదటిగా దావీదు కృతజ్ఞతతో తన హృదయాన్ని దేవుని వైపు ఎత్తాడు. తరువాత తన దగ్గరున్న వారందరినీ సమకూర్చి ఇక నుండి తాను వారితో ఎలా ఉంటాడు, ఎలా ఉండాలి అనే దానికి తగిన సూత్రాలను వారికి చెప్పాడు. కాబట్టి ఈ కీర్తన మొదటి భాగం పాట, రెండవ భాగం ఉపదేశం. మొదటి భాగం ధ్యానపూరితమైనది, రెండవ భాగం సిద్ధాంతపరమైనది. మొదటి భాగం దేవుని కృపను చూపిస్తే, రెండవ భాగం దేవుని ప్రభుత్వాన్ని చూపిస్తూ ఉంది.
మొదటి పది వచనాల్లో దావీదు స్తుతిని మనం చూస్తున్నాం. మొదటి మూడు వచనాల్లో మనం చూస్తే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఇక నుండి ఏది జరిగినా నేను నిత్యము దేవుని స్తుతిస్తాను అని దావీదు తీర్మానించుకున్నాడు. సందేహము, నిరాశ, కృంగుబాటు అనేటువంటి విషానికి ఇది మంచి విరుగుడు అన్నమాట. ఈ విషయంలో మనం చాలాసార్లు తప్పిపోతున్నాం. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అని దేవుడు చెప్పాడు. అయితే మనం చాలా త్వరగా ఈ మాటను మర్చిపోతూ ఉంటాం. యాకోబు మర్చిపోయాడు. ఒకదాని వెంట మరొక శ్రమ వస్తూ ఉంటే ఆదికాండం నలభై రెండు ముప్పై ఆరులో అంటాడు, యోసేపు లేడు, షిమ్యోను లేడు, మీరు బెన్యామీనుని కూడా తీసుకువెళ్తున్నారు, ఇవన్నీ నాకు ప్రతికూలంగా ఉన్నాయి అంటాడు. అప్పటికే యోసేపు ఫరో తర్వాత అధికారిగా ఐగుప్తు దేశం మీద హెచ్చించబడ్డాడు. దేవుడు బెన్యామీనుకు యాకోబుకు కూడా మేలు జరిగించబోతూ ఉన్నాడు. కనుక చాలాసార్లు మనం మర్చిపోతూ ఉంటాం. అన్ని పరిస్థితుల్లో మనం దేవుని స్తుతించడం నేర్చుకోవాలి. ఆయన బట్టి మనం అతిశయించాలి, దేవుని ఘనపరచాలి. మనందరం కలిసి ప్రభు నామాన్ని గొప్ప చేయాలి. నాలుగో వచనంలో నాలుగు నుంచి ఆరు వచనాల్లో మనం చూస్తే దావీదు జ్ఞాపకం చేసుకున్న విషయాలు చెబుతున్నాడు. దావీదు గాతులో అడుగు పెట్టగానే ఫిలిష్తీయులు అతన్ని చూసి, ఇదిగో వీడే గొలియాతును చంపాడు అని పళ్ళు కొరుకుతున్నారు. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చాను అంటాడు. నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించాను అంటున్నాడు దావీదు. దావీదు గాతు రాజైన ఆకీషుకు చాలా భయపడ్డాడు అని రాయబడి ఉంది. ఒకప్పుడు సింహాన్ని చంపినవాడు, ఎలుగుబంటిని చంపినవాడు, గొలియాతుని చంపినటువంటి వాడు, సింహం నోట నుండి ఎలుగుబంటి నోట నుండి దేవుడే నన్ను రక్షించాడని సౌలుతో విశ్వాసంతో చెప్పిన దావీదు గాతులో తనకు ప్రమాదం పొంచి ఉందని గ్రహించాడు. పరిస్థితులను తన చేతుల్లోకి తీసుకుని తప్పుదారిని వెళ్ళాడు.
ఆరో వచనంలో మనం చూస్తే ఐదు ఆరు వచనాల్లో, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగిన వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతను రక్షించెను. అతని కలిగిన విడుదలను గూర్చి చెప్తున్నాడు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగింది. దావీదు గొల్యాతు ఖడ్గం వైపు చూస్తున్నాడు, ఆకీషు వైపు చూస్తున్నాడు, దేవుని వైపు తప్ప అందరి వైపు చూస్తున్నాడు. మనం ఆయన వైపు చూడాలి అంటున్నాడు. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలంటి నుండి అతను రక్షించాడు. వెర్రివానిలాగా నటిస్తూ ఉన్నప్పుడు, పిచ్చివానిలాగా కనబడడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు కూడా దావీదు తన మనసులో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవా దయచూపించు, సహాయం చేయి, ప్రభువా నన్ను రక్షించు అని అనుకుంటూనే ఉన్నాడు. దావీదు ఈ సంఘటనను గుర్తు చేసుకుంటున్నాడు. కానీ దేవుడు దావీదును విడిపించాడు. దావీదుని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. ఏడవ వచనం నుంచి పదో వచనం వరకు మనం చూస్తే దావీదు గ్రహించిన విషయాలు చెబుతున్నాడు. భయంకరమైనటువంటి గాతు అనుభవాన్ని వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు దావీదు రెండు అద్భుత సత్యాలు గ్రహించాడు. ఒకటి, దేవుడు కాపాడతాడని. రెండు, దేవుడు సమకూరుస్తాడని. ఏడవ వచనంలో మనం చూస్తే యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అంటాడు. మనకు దివ్య దృష్టి ఉంటే ఆకాశంలో తిరుగులాడుతున్నటువంటి దురాత్మ శక్తులను పౌలు గారు చెప్పారే, ప్రధానులు, అధికారులు, అంధకార సంబంధులకు లోకనాథులు, దురాత్మల సమూహాలను మనం చూడొచ్చు. అంతేకాకుండా వాటికి పైగా దేవుడు బిడ్డలను తన బిడ్డలను కాపాడడానికి యుద్ధానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుని దూతలు కూడా మనం చూడొచ్చు. ఇంకా వాటికన్నిటికంటే పైగా దేవుడు ఉండడాన్ని కూడా మనం చూడగలం. దావీదు చెప్పిన దేవుని దూత అనే మాట యేసుక్రీస్తు ప్రభుకు వర్తిస్తుంది. దేవుని దూత అనే మాట కీర్తన గ్రంథంలో రెండుసార్లు మాత్రమే రాయబడింది. ముప్పై నాలుగో కీర్తనలోను అలాగే ముప్పై ఐదవ కీర్తనలోను. యెహోవా దూత వారిని పారదోలును గాక, వారు గాలికి కొట్టుకుని పోవు పొట్టువలె ఉందురుగాక అంటాడు ముప్పై ఐదవ కీర్తన ఐదవ వచనంలో. దావీదు తనకున్న అనేక మంది శత్రువుల గురించి మాట్లాడుతూ యెహోవా దూత వారిని పారదోలునుగాక అంటున్నాడు. ముప్పై నాలుగో కీర్తనలో ఉన్నటువంటి దేవుని దూత దేవుని యందు భయభక్తులు గలవారిని కాపాడును అని ఉంది.
ముప్పై ఐదో కీర్తనలో యెహోవా దూత వారిని పారద్రోలునుగాక అని ఉంది. కాబట్టి దేవుని కాపుదలను దావీదు గ్రహిస్తా ఉన్నాడు. రెండవది, దేవుడే సమకూర్చేవాడు. దేవుడే సమకూర్చేవాడు. ఎనిమిది నుంచి పది వచనాలు మనం చూస్తే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి, ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువు లేదు. సింహపు పిల్లలు లేమిగల ఆకలి కొనును. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంట. సింహపు పిల్లలు లేమి గలవే ఆకలిగా ఉంటాయి. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువు ఉండదు. గాతుల నుండి ఫిలిష్తీయులు తనను అవమానించి బయటకు నెట్టివేయడం బహుశా దావీదు గుర్తు చేసుకుని ఉండొచ్చు. గాతు నుండి బయట బయటపడి తిండి నీళ్లు లేక ఒంటరిగా ఆదరించే వారు ఎవరు లేనటువంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు. అయితే దేవుడు అతనితో కూడా ఉండి తన అవసరతలు తీర్చి క్షేమంగా అదుల్లాము గుహకు చేర్చాడు. దేవుడు దేవుడు తన అవసరతలు ఎలా తీర్చాడో దావీదు చెప్పలేదు. కానీ తన చుట్టూ ఉన్న నమ్మకమైన మనుషులను, అడవిలో వేటాడినటువంటి జంతు మాంసం, చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చిన ధన ధన ధాన్యాదులు, ఇవన్నీ చూసి దేవుడు తన అవసరతలు కూడా తీర్చగలడని దావీదు మనకు అభయం ఇస్తున్నాడు. యూదా కొండల్లో ఆకలితో సింహ పిల్లలు అరవడం దావీదు వింటున్నాడు. అయితే దేవుని వెదకు వారికి ఏ కొదువ లేదు. ఆ రీతిగా ఈ కీర్తన మొదటి భాగం పూర్తిగా స్తుతించడంతో నిండిపోయింది. దావీదు తన దగ్గరున్న మనుషులను చూస్తున్నాడు. వారికి కొన్ని పద్ధతులను, నియమాలను నేర్పించాలి. తన అనుభవంలో తను నేర్చుకున్న వాటిని వాళ్లకు కూడా నేర్పించాలని నిర్ణయించుకున్నాడు. అందుకే రెండవ భాగంలో దావీదు ఉపదేశిస్తున్నాడు. పదకొండవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు మనం చూస్తే దావీదు ఉపదేశిస్తున్నాడు. పదకొండవ వచనంలో వాళ్ళని రమ్మని పిలుస్తున్నాడు. పిల్లలారా వచ్చి, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పిస్తాను అంటున్నాడు. దావీదు తన దగ్గర ఉన్నటువంటి మనుషులను సమావేశం అవ్వమని పిలిచాడు. దావీదు అనుచరులకు దావీదంటే ఎంతో ప్రేమ. అతడు ఎక్కడికి రమ్మంటే వాళ్ళు అక్కడికి అతనితో కూడా వెళ్ళారు. పిలిచిన కారణం ఏంటో చెప్తున్నాడు పన్నెండవ వచనంలో. బ్రతుకు కోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకు కోరువాడు ఎవడైనా ఉన్నారా? అంటే దీని అర్థం వృద్ధాప్యం వరకు బ్రతికేవారు ఎవరైనా ఉన్నారా? మంచి జీవితం అందించే అనేక బహుమానాలతో బ్రతకాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అంటున్నాడు. దావీదు అనుచరులందరూ కూడా ఇంటి దగ్గర నుంచి పారిపోయి వచ్చిన వారే. కుటుంబాలకు దూరంగా ఏ సంతోషాన్ని నోచుకోక దావీదుతో పాటు అడవుల్లో తిరుగుతున్నవారు. అటువంటి వాళ్లకు దావీదు ఉపదేశిస్తున్నాడు. పదమూడు నుంచి ఇరవై వరకు ఉపదేశాన్ని మనం చూస్తాం. ఇది చాలా మంచి ఉపదేశం. అందుకే వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా పరిశుద్ధాత్ముడు వీటిలో కొన్ని వాక్యాలను కొత్త నిబంధనలో రాయించాడు. పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయం పది నుంచి పన్నెండు వచనాల వరకు ఈ మాటలుంటాయి. దావీదు తన అనుచరులను వినమని వాళ్ళకి చెబుతున్నాడు. నా ఉపదేశాన్ని వినండి అంటున్నాడు. నా అనుభవాన్ని బట్టి కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను అంటున్నాడు. పదమూడవ వచనాన్ని మనం చూస్తే, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము అంటాడు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో తెలియదో కానీ, గాతులో అనవసరమైన మాటలు మాట్లాడి నేను అవమానపడ్డాను, నా దేవుడు కూడా అవమానించబడ్డాడు. అలా మీరు మాట్లాడకూడదు అని దావీదు వారికి బోధిస్తున్నాడు. నేను పిచ్చివాళ్లాగా నటించాను, నా పెదలు వ్యర్థమైన నా పెదవులు వ్యర్థమైన మాటలు మాట్లాడాయి, అందువలన మీరు మీ మాటల విషయమై జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు. రెండవది పద్నాలుగు వచనంలో ప్రవర్తనను జాగ్రత్తగా కాచుకోమని చెబుతున్నాడు. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెదకి దాన్ని వెంటాడు అంటున్నాడు. నా కష్టాలు సౌలు నా మీదకు తన అనుచరులను పంపించినప్పుడు నేను యాజకుడైన అహీమెలెకుతో అహీమెలెకుతో అబీమెలెకుతో నేను అబద్ధం చెప్పినందువల్ల అతడు చంపబడ్డాడు. అది నా మనస్సాక్షి మీద నేరంగా ఉండిపోయింది. నేను గాతుకు వెళ్ళిన తర్వాత నా శ్రమలు ఎక్కువయ్యాయి. నా ప్రవర్తన సరిగా కాచుకోక నేను వెళ్ళకూడని స్థలానికి వెళ్ళినందువల్ల నేను ఎన్నో శ్రమల పాలయ్యాను అంటున్నాడు. దేవుని బిడ్డలుగా మనం అడుగు పెట్టకూడని స్థలాలు ఉన్నాయి. అందుకే కీడు చేయుట మాని మేలు చేయండి అని తన తోటి వారితో చెప్తున్నాడు. మూడవది పదిహేనవ వచనంలో నీ క్రియలు జాగ్రత్తగా కాచుకో అంటున్నాడు. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉంది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నాయి. దుష్క్రియలు చేయి వారి జ్ఞాపకం భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉంది అంటున్నాడు. అంటే నువ్వు చేస్తున్న పనిని ఆయన చూస్తున్నాడు, మాట్లాడే మాటను ఆయన వింటున్నాడు. అయితే దేవునికి ఇష్టమైన పనులు చేసేవారికి, ఆయనకి ఇష్టమైనటువంటి మాటలు మాట్లాడేవారికి ఇది ఒక గొప్ప సత్యం.
అయితే ఆయనకి ఇష్టం లేనటువంటి వాటిని చేసేవారికి అది భయంకరం. కాబట్టి మన క్రియలను బట్టి మనం జాగ్రత్త పడాలి. మన క్రియలను బట్టి జాగ్రత్త పడాలి. ఇంకా అంటాడు పదిహేడవ వచనం నుంచి ఇరవై వచనం వరకు, నన్ను ఉదాహరణగా తీసుకుని నేర్చుకోండి అంటున్నాడు. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలోంచి వారిని విడిపించును. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన హృదయం గల వారిని రక్షిస్తాడు. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుంచి యెహోవా వారిని రక్షిస్తాడు అంటున్నాడు. ఇక్కడ నేను చెబుతున్నటువంటి ఈ విషయాలకు నేనే సజీవ సాక్షిని అని దావీదు అంటున్నాడు. గాతులో నా ప్రవర్తనకు నేను చాలా విసిగిపోయి నలిగిపోయి లోతుగా పశ్చాత్తాపడి క్షమించమని దేవుణ్ణి అడిగాను. ఆకీషు నన్ను ఎందుకు విడిచిపెట్టాడో నాకు తెలియదు, దేవుడు మాత్రమే నన్ను విడిపించాడని మాత్రం చెప్పగలను అంటున్నాడు. అందుకే దేవునితో మీ జీవితాన్ని మీరు సరి చేసుకోండి, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు అంటాడు. ఆఖరిగా ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చూస్తే, చెడుతనము భక్తిహీనులను సంహరిస్తుంది అంటున్నాడు. చెడుతనం భక్తిహీనులను సంహరిస్తుంది. నీతిమంతులు ద్వేషించే వారు అపరాధులుగా ఎంచబడతారు. యెహోవా తన సేవకుల ప్రాణాన్ని విమోచిస్తాడు. ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు అంటాడు. నేను మీకు చెప్పిందే చేస్తున్నాను, నా పరిస్థితి దేవుని చేతుల్లో పెడుతున్నాను అని దావీదు అంటున్నాడు. సౌలును చంపడానికి తన సహవాసులు ఒత్తిడి చేసినప్పటికీ దావీదు అంగీకరించలేదు. చెడుతనము భక్తిహీనులను సంహరిస్తుంది. సౌలును నేను చంపకూడదు, దేవుడే చూసుకుంటాడు అన్నాడు. దేవుడే చూసుకుంటాడు అన్నాడు. కాబట్టి దేవుడే చూసుకుంటాడు. ఒక సేవకుడు అడవి పిల్లి కుందేలు తరుముతుంటూ చూశాడంట. కుందేలు చాలా త్వరగా పరిగెడుతుంది, అడవి పిల్లి నెమ్మదిగా దాని వెంట వెళ్తా ఉంది. నెమ్మదిగా నడిచే అడవి పిల్లి కుందేలుని ఎలా పట్టుకోగలదా అని ఈ వ్యక్తి ఆశ్చర్యంగా చూస్తున్నాడంట. ఈ పిల్లికి ఒక పద్ధతి ఉంది. ఏంటంటే తనను వేటాడే జంతువును అది విసిగిస్తుంది. కుందేలు అటు ఇటు అటు ఇటు త్వరగా పరిగెత్తి అలసిపోయి చివరి గడ్డిలో దాక్కుంది. అప్పుడు అడవి పిల్లి నెమ్మదిగా దాని వెనకాల వచ్చి పట్టుకుంది. భక్తిహీనులకు కూడా ఇలాగే జరుగుద్ది అంటున్నాడు భక్తుడు. యెహోవా తన సేవకులను విమోచించును అంటూ దావీదు ముగిస్తున్నాడు.
దావీదు ముగిస్తున్నాడు. ఒక భక్తుడు ఒక ద్వీపంలో దేవుని సేవ చేయడానికి వెళ్ళాడు. వారి ఇల్లు సముద్రానికి దగ్గరగా ఉంది. రోజంతా బలమైన గాలులు వీస్తున్నందువల్ల అలలు పై పైకి లేస్తున్నాయంట. పెద్ద పెద్ద అలలు లేచి ముందుకు చొచ్చుకొస్తున్నాయి. వాళ్ళ ఇంటికి సముద్రానికి మధ్య ఒక రోడ్డు మాత్రమే అడ్డంగా ఉంది. కెరటాలు ఇంకా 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 ముందుకు వస్తున్నాయి. కొంతసేపు గడిచాక చీకటి పడింది, రాత్రి అయింది. ఆయన అన్నాడంట, మనం నిద్రపోదాం అన్నాడంట ఆ భక్తుడు తన భార్యతో. కెరటాలు ఎంత ఉధృతంగా వస్తుంటే మనం ఎలా నిద్రపోతాం అందంట అతని భార్య. భర్త తన వాచిని చూసుకున్నాడు. అన్నాడంట, కెరటాలు వచ్చే సమయం అయిపోయింది, ఇక కెరటాలు రావు, మనం నిద్రపోవచ్చు అన్నాడంట. ఇక్కడ ఈ భక్తుడు ప్రకృతి నియమంలో నమ్మకాన్ని చూస్తున్నాడు. ఆ నియమాన్ని ప్రకృతికి విధించిన వాడు మన దేవుడే. సముద్రంతో నువ్వెంతవరకే రావాలి, ఇక్కడే నీ తరంగముల పొంగు అణిచి అణిగిపోవాలి, దీనికి మించి నువ్వు ఎక్కి రాకూడదు అని సముద్రానికి దేవుడు నియమం పెట్టాడు. ఆ నియమానికి ఆ సముద్రం కట్టుబడి ఉంది. కాబట్టి దావీదు పాపికి రాబోయేటువంటి శిక్షను అడవి పిల్లి వేటాడే పద్ధతితో పోలుస్తున్నాడు. అది నెమ్మదిగా వస్తుంది, తప్పనిసరిగా భక్తిహీనుల్ని విడిచిపెట్టకుండా పట్టుకుంటుంది. అయితే దేవుని బిడ్డలు కెరటాల వంటి వారుగా ఉండాలి, కెరటాల వంటి వారుగా ఉండాలి. ఎందుకంటే వారు దేవునికి విధేయత చూపాలి. సముద్రం ఎలాగైతే దేవునికి విధేయత చూపుతుందో మనం కూడా దేవునికి విధేయత చూపాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.